మీ ఇంటి హాల్లో ఈ ఐదు బొమ్మలు ఉన్నాయా? అయితే మిమ్మల్ని అదృష్టం వరించినట్లే. ఆ లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలి అంటే పూజలతో పాటు మీ ఇంట్లో కొన్ని కొన్ని బొమ్మలను ఏర్పాటు చేసుకోవడం వలన మిమ్మల్ని అదృష్టం వరిస్తుంది. మీ ఇంట్లో ఈ ఐదు బొమ్మలు ఉంచి చూడండి. మీకు జీవితంలో తిరిగి ఉండదు. ఈ వీడియో చూసే ముందు శ్రీం అని కామెంట్ చేయండి. ఈ వీడియోలో చెప్పిన విధంగా ఈ ఐదు బొమ్మలు ఎవరి ఇంట్లో అయితే ఏర్పాటు చేసుకుని ఉంటారో వాళ్ళకి జీవితంలో తిరుగు ఉండదు. ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ బయటకు వెళ్ళిపోతుంది. వాళ్లకు అదృష్టం కలిసి వస్తుంది. ఏ బొమ్మలు ఇంట్లో ఉంచుకుంటే మనకు బాగా కలిసి వస్తుందో ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మొదటిది yanugu. ఏనుగులు రెండు తొండంతో లక్ష్మీదేవిని అభిషేకిస్తున్నటువంటి బొమ్మలను మీ ఇంట్లో సింహద్వారం ముందు ఏర్పాటు చేసుకోండి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో కనుక వర్షం కురుస్తుంది. రెండవది, మీ ఇంట్లో తెల్లని గుర్రం ఫోటోలు ఏర్పాటు చేసుకోవడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం మీకు లభిస్తుంది. మూడవది, రెండు చేపలు ఎదురెదురుగా ఎగురుతున్నటువంటి ఫోటోలను మీ ఇంటి హాల్లో ఏర్పాటు చేసుకోండి. ఆ చేపలు కూడా బంగారు వర్ణంలో ఉండేలా చూసుకోవాలి. నాలుగవది, ఏ ఇంట్లో అయితే ఆవు బొమ్మ ఉంటుందో ఆ ఇంట్లో ముక్కోటి దేవతలు కొలువుంటారు అని మన శాస్త్రం చెబుతుంది. అందుకనే మీ ఇంట్లో ఖచ్చితంగా ఆవు బొమ్మ ఉండేలా ఏర్పాటు చేసుకోండి. ఇలా చేయడం వల్ల ఆ ముక్కోటి దేవతలు అనుగ్రహం మీకు లభిస్తుంది. ఐదవది, ఎవరి ఇంట్లో అయితే రాగితో కానీ వెండితో కానీ తయారు చేసిన thabealu బొమ్మ ఉంటుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఏర్పాటు చేసుకుంటుంది. మీ ఇంట్లో ఉత్తరం దిక్కులో ఉండేలా ఏర్పాటు చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలానే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.